Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు మెండా ఆదినారాయణ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు సెంటర్లో నిర్వహించిన త్రివర్ణ పతాక ర్యాలీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజోలు పి గన్నవరం నియోజకవర్గం హర్ఘర్ తిరంగా ఇన్ఛార్జ్ పాలూరి జయప్రకాష్ నారాయణ పాల్గొన్నారు. జేపీ మాట్లాడుతూ దేశత్వ స్వతంత్ర కోసం ఉద్యమం చేసి ప్రాణత్యాగాలు చేసిన స్వతంత్ర సమరయోధుల వీరగాథలను స్వాతంత్రం వచ్చే సమయంలో భారతదేశాన్ని ఏ ప్రాతిపదికన ముక్కలు చేసి విభజించారో నేటి యువతకు ప్రజలకి తెలియజేసి దేశభక్తి, జాతీయ భావజాలాలు పెంపొందించినట్లయితే భారతదేశం అభివృద్ధి చెంది విశ్వగురువుగా ఎదుగుతుందని తెలియజేశారు.
సంబంధించి విద్యార్థులతో ఈవేళ జాతీయ జెండాలతో ప్రదర్శన కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నడిపించినటువంటి మండల అధ్యక్షులు మెండా ఆదినారాయణ గారు, అదేవిధంగా దీప్తి యాజమాన్యానికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే పౌరులందరికీ కూడా, విద్యార్థులకి, దేశ ప్రజలందరికీ కూడా తెలియవలసింది ఏంటంటే ప్రతి ఇంటిపైన జెండా జెండా అనేది జాతీయ జెండా ఖచ్చితంగా కూడా మనం ఆగస్టు పదిహేను నుంచి మనం పెట్టుకోవాలి. అదేవిధంగా వివిధ మతాల, కులాల సమ్మేళనమే మన భారతదేశం ఒక ప్రజాస్వామ్యం. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ విద్యార్థుల దేశం నుంచి కూడా అందరికీ తెలుసుకోవాలని, ఇదే జాతీయత, దేశభక్తి పెంపొందించే విధంగా ప్రతి ఒక్కరూ కూడా పాలు పంచుకోవాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
भारत माता की, भारत माता की, भारत माता की। मातरम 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 मातरम। भारत माता की, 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 भारत माता की। मातरम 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 मातरम।